నమస్తే లక్కీ పీపుల్. చాలా అంటే చాలా జ్యూసీగా, టేస్టీగా అయితే ఉన్నాయన్నమాట రవ్వ లడ్డూలు. ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, షార్ట్ జ్యూస్ వచ్చినట్లయితే అమ్మవారి ప్రసాదం కింద అయితే ఈ రవ్వ లడ్డూలు చేసాము. దీని పక్కా కొలతలతో అయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు రవ్వ, అదే కరాచీ నూక అండ్ పంచదార, యాలక్కాయల పొడి, డ్రై ఫ్రూట్స్, కొబ్బరికాయ. ఫస్ట్ దీన్ని పదార్థాలు తయారు చేసుకోవడానికి కొబ్బరి కూర కోసం 2 కొబ్బరికాయలు ముద్దరవి తీసుకోండి, లేత వద్దు. ముద్దరవి కొబ్బరికాయలు బాగా కడిగేసి తర్వాత తురిమేసి పెట్టుకున్నాము. అండ్ సెకండ్ ఇంగ్రీడియంట్ యాలక్కాయల పొడి కోసం అయితే కొంచెం అంత పందార అండ్ 10 యాలకులు అయితే వేసాము. ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువ కదా, మీరు క్వాంటిటీ బట్టి అయితే వేసుకోండి. దాన్ని మెత్తని పౌడర్లా అయితే చేసేసుకోండి. అంతే, ఇంక మన ఇంగ్రీడియంట్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. మీకు కొలతల కోసం అయితే చెప్తున్నాను. ఒక్క గ్లాస్ రవ్వకి ఒక్క గ్లాస్ పంచదార అనమాట. ఎలా పట్టింది అంటే 2.5 కేజీల కరాచీ రవ్వకి 3 కేజీల పంచదార అయితే మాకు పట్టింది. అంటే అర కేజీ ఎక్కువే పడుతుంది పంచదార అనేది, ఎందుకంటే వెయిట్ క్వాంటిటీ ఎక్కువ కదా అది. సో 2.5 కేజీలు అంటే 5 లోటాలు అయితే వచ్చిందనమాట. అండ్ పంచదార 3 కేజీలు 5 లోటాలు వచ్చింది. కావాలంటే మీరు కౌంట్ చేసుకోండి. కొంచెం అంటే మిగిలింది, బట్ మేము అవి కూడా వేసేసాము. కొంచెం కొంచెం మిగిలినాయి, అంటే గ్లాస్ అంతా ఏం కాదు, కొంచెమే మిగిలింది. అర్థమవుతుంది కదా కొలతలు, మళ్ళీ చెప్తున్నాను వినండి. 1 గ్లాస్ ఆఫ్ రవ్వకి 1 గ్లాస్ ఆఫ్ షుగర్ వేసుకోండి, ఓకేనా? That's it. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. నెయ్యి అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోండి. వేసుకొని కొంచెం కొంచెం వేపుకోండి. నేనైతే 2 పార్ట్స్గా డివైడ్ చేసి అయితే వేపుతున్నా. ఒకేసారి అయితే కింద మడిగట్టేయడం తప్ప ఏముండదు, పైకి వచ్చేసరికి హీట్ ఉండదు. ఇలా అయితే మనకి ప్రతి ఒక్క పార్ట్కి హీట్ తగిలి రవ్వ క్రిస్పీగా బాగుంటుందన్నమాట. చూసారు కదా, 2 పార్ట్స్గా అయితే నేను డివైడ్ చేసి చేస్తున్నాను. నెయ్యి సరిపోకపోతే మధ్యలో మళ్ళీ వేసుకొని కలుపుకోండి. పిండిని ఇలా ముట్టుకుంటే, I mean రవ్వని ఇలా ముట్టుకుంటే నెయ్యి అనేది మన చేతికి తగలాలి. ఆ మాత్రం రేంజ్లో వేసుకోండి నెయ్యి. మీకు ఇంకా అది వేగే లోపల ఒక పెద్ద బేషన్ అయితే తీసుకొని నేను షుగర్ అయితే అందులో వేసేసాను. షుగర్ని ఎప్పుడు పొయ్యి మీద పెట్టమండి రవ్వ లడ్డూలో, ఎందుకంటే పాకం అయిపోద్ది. మీకు డిఫరెన్స్ చూసుకోండి ఇక్కడ ఎంత వైట్గా ఉందో. అండ్ ఇక్కడికి వచ్చేసరికి కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, ఇలా చేంజ్ అయితే చాలన్నమాట. ఎక్కువ కూడా ఇదేని వేపేస్తే మళ్ళీ మరీ గట్టిగా క్రిస్పీగా వచ్చేస్తుంది. జస్ట్ కొంచెం కలర్ మారుతుంది అన్నగా తీసేయడమే. నెయ్యి అయితే నేను మళ్ళీ వేసాను, చూసారు ఇప్పటికి 3 టైమ్స్ వేసాను. దీన్ని పట్టుకెళ్ళి ఇప్పుడు ఏదైతే షుగర్ మనం వేసుకున్నామో ఆ బౌల్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసేస్తాను. చూడండి, చూసారా, అలా ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇదే ప్రాసెస్లో మిగిలింది కూడా వేసేసి, అది కూడా వేసేసి బాగా మిక్స్ చేయండి. కొంచెం ఏమన్నా గడ్డలు గడ్డలుగా ఉంటే కనుక బ్రేక్ అయిపోతే అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు, మీరు దాన్ని ఏం భయపడిపోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వేరొక గిన్నెలో అయితే నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసా. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒకేసారి వేసేయండి. బాదం, జీడిపప్పు మరీ అంత వేపేస్తే అంత బాగోదు అనిపిస్తుంది నాకు, అందుకే ఒకేసారి వేసేసి కిస్మిస్ కొంచెం బబుల్లా అవుద్ది కదా, వెంటనే ఒకే రేంజ్లో తీసేస్తా అన్నీ కూడా. కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకొని మళ్ళీ అదే ప్యాన్లో బ్లాక్గా ఉంది కదా అని తీసేయకండి, ఆ బ్లాక్గా ఉన్న టేస్ట్ సూపర్ ఉంటుంది ఇందులో కలిపితే. కొబ్బరికాయని లైట్గా వేయించేసి అది కూడా ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసి బాగా మిక్సీ చేసేయడమే. ఈ లోపల కలిపే లోపల ఏం చేస్తారంటే కొంచెం వాటర్ వేసుకొని యాలక్కాయలు వేసి పొయ్యి మీద పెట్టండి. ఇది పౌడర్ మీకు గుర్తుందా ఏం పౌడరో, ఆ పౌడర్ కూడా అందులో వేసేసి బాగా మిక్స్ చేయాలి. ఇలా బౌల్ ఇలా వాటర్ బాగా బాయిల్ అయినాక ఇందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఒకేసారి ఎక్కువ వేసేద్దు, వేసేసుకొని ముద్ద అవుతుందో లేదో చూసుకోండి. కొంచెం వాటర్ కూడా మిగిలిపోయింది చూసారు నాకే, అంత పిండి అయినప్పటికీ. మీరు కొంచెమే చేసుకుంటే కనుక మీకు చాలా ఇబ్బంది అయిపోద్ది, జారు జారుగా కాదు, ఇలా ముద్ద అవ్వేలా అయితే కలుపుకోండి. ఇలా ఎప్పుడైతే మీకు ముద్ద అవుతుంది అని అనిపించిందో అప్పుడు డ్రై ఫ్రూట్స్ అయితే అందులో వేసేసి బాగా మిక్స్ చేసేయండి. ఎంత బాగా మిక్స్ చేస్తే మీకు అంత గట్టిగా ముద్దలు అయితే విడిపోకుండా ఉంటాయన్నమాట లడ్డూలు, బాగుంటుంది టేస్ట్ కూడా. ప్రాసెస్ అర్థమైందని అనుకుంటున్నా, లేదు అంటే ఒకసారి జాగ్రత్తగా మళ్ళీ చూడండి. ఫస్ట్ రవ్వను వేపాలి, సెకండ్ పంచదారలో దాన్ని వేయాలి, థర్డ్ డ్రై ఫ్రూట్స్, ఫోర్త్ యాలక్కాయలు, ఫిఫ్త్ వాటర్ బాయిల్ చేయాలి. ఓన్లీ 5 స్టెప్స్ ప్రాసెస్ అయ్యింది, ఓకేనా?